ఇది దేవదారు పళ్ళ చెట్టు అండి. మనం ప్రస్తుతం అంతరించిపోతున్న చెట్లలో ఈ దేవదారు పళ్ళ చెట్లు కూడా ఒకటి. ఈ ప ఈ చెట్టు పళ్ళు చూడండి, ఇలా ఎంత ఎర్రగా ఉన్నాయో చూడండి. పళ్ళు ఇలా ఉంటాయి చూడండి, చాలా తీయగా ఉంటాయి ఈ పళ్ళు. ఈ పళ్ళు చాలా తీయగా ఉంటాయి, ఇట్లా ఉంటాయి చూడండి. అంటే ఇవి తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మనం బయట దొరికే బజార్లో దొరికే పళ్ళే కాకుండా ఇలాంటి పళ్ళు కూడా మనం పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయాలి. ఇలాంటి పళ్ళు మనం పిల్లలకి ఇవ్వాలి. ఇవి తినడం వల్ల చాలా హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ అనేటివి మనకు ఉంటాయి. చూడండి, చెర్రీ పళ్ళలాగా ఎంత బాగున్నాయి ఈ పళ్ళు. ఊరికే అలా చక్కగా తెంచుకొని తినేయడమే. చూడండి ఎంత ఎర్రగా అయిందో. అక్క, ఇది దేవదారు పళ్ళ చెట్టు కదా. మాకు పళ్ళు మాత్రమే తినడం తెలుసు, కానీ ఈ ఆకును కూడా మనకి ఏమిటికి ఉపయోగపడుతుంది, మనం ఈ ఆకు ఎందుకు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలో కొంచెం చెప్పక.
ఇది ఆకు, ఇది జూన్ లోన ఆరుద్ర కార్తీ అని వస్తుంది. ఆ కార్తీలోన ఇది మనం బాగా పీక్కొని ఇట్లా నేత ఆకు పీక్కొని బాగా ఉడకబెట్టి ఇవి పిండి కంది బ్యాళ్ళు కొన్ని ఉడకబెట్టుకొని అవి గడ్డన వేసుకొని ఒక ఉల్లిగడ్డ కోసుకొని జొన్నలు దోర దోరగా బోలెలో వేపుకొని మనము అవి వేపుకొని ఉప్పు కారము ఆ పిండి వేసుకొని తర్వాతకి వేసుకుంటే జొన్న రొట్టె చేసుకుంటే బాగుంటది. అది సంవత్సరానికి ఒక్క తూరన్నా తినాలట, మనకు ఆరోగ్యానికి హై హెల్త్ బాగుంటది.
కంపల్సరీ. అచ్చా, అంటే ఇప్పుడు మనకి జొన్న రొట్టె కాంబినేషన్ ఈ లేత ఆకుల కూరతో బాగుంటది అంటాం.
బాగుంటది.
అక్క, ఇది తినడం వల్ల ఇట్లా మనం ఈ జొన్న రొట్టె, ఈ ఆకుకూర, మనకు జొన్న పిండి ఇవన్నీ చేసుకొని తినడం వల్ల లాభం ఏంటి?
ఇది సంవత్సరానికి ఒక్క తూరన్నా తింటే మనకి ఆరోగ్యము, మనకి శక్తిని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది.
ఆహా,
మనకి ఏదన్నా కానీ కొంచెం రోగాలు వచ్చినా ఇది మనలోన శక్తి తట్టుకుంటుంది అనే మాట పెద్దలు అన్నారు.
ఓకే. అంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అనేది ఇప్పుడు దీంట్లో మనకు తెలుసుకోవాల్సిన విషయము. చూడండి, ఖచ్చితంగా మనం కూడా మన పిల్లలకి ఇవన్నీ మనం తెలియజేయాలి, మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకుంటేనే మన పిల్లలు కూడా ఇవి తెలుసుకుంటారు. ఈ అంతరించిపోతున్న చెట్లను వాళ్ళు మళ్ళీ పునఃసృష్టిస్తారు. అప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది, సృష్టి బాగుంటుంది, ప్రకృతి బాగుంటుంది. ఏమంటారు?
ఆరెద్దల
మనం ఆర ఆరుద్రలు అంటాము, మా వాళ్ళు కార్తీ పేరు అయితే ఆరుద్ర కార్తీ.
ఆరుద్ర నాకైతే ఆరెద్దలు అనే మాట పెద్దలు అనంగా విన్నాను.
ఆరుద్ర పెద్దలు మన పల్లెటూరులో అట్లా
అంటే మనకు
అది జూన్
పిలుచుకుంటారు.
పలకడానికి రాక మనం ఆరుద్దుల అంటాము. ఆరుద్ర కార్తె రోజు మనము ఈ ఆకుని ఇలా లేత లేత ఆకుల్ని తెంచుకొని ఇట్లా అక్క చెప్పిన ప్రాసెస్ చేసుకోవాలి.
అది అందులోన ఆరెద్దల జూన్ లోనే వచ్చిందని అనుకోవద్దండి. జూను పదహైదు దాటినాక మధ్యలో వస్తుంది.
అదే అదే జూన్ పదహైదు కానీ జూన్ లో కానీ అటు ఇటుగా వచ్చినా కూడా మనకు ఆరుద్ర కార్తీ అనేది చాలా ఇంపార్టెంట్, అది నోటీస్ చేసుకోండి.
పదహైదు ఆ కార్తీలో తింటే మనకు కానీ నరాలకు శక్తిని ఇస్తుందంట. మనకి కానీ ఏంటన్నా జ్వరాలు వచ్చినా మనలోన శక్తిని తట్టుకునే మాట అనంగా విన్నాం మా పెద్దలు అంటారు.
రోధక రోధ నిరోధక శక్తిని పెంచుతుంది ఈ ఆకు.
పెంచుతుంది.
దేవదారి ఆకు, ఈ ఆకు పేరు దేవదారి ఆకు, ఈ పళ్ళ పేరు దేవదారి పళ్ళు అంటారు. చూడండి ఎంత చెర్రి పళ్ళలాగా ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయో అసలు.
ఇది ఉండలేదా ఈ ఆకు అప్పుడు ఉండలేదా మనం అప్పుడు ఇత్తనం మాకు అప్పుడు ఇత్తనాలు పడుతుంటాయి. ఏ చెట్టు అన్నా చూడు ఎంత క్లాసుగా ఎంత బాగుంటుందన్న ఆకు.
లేత లేత ఆకులతోటి లైట్ గ్రీన్ కలర్.
ఆకు అప్పుడు బాగున్నప్పుడు మేము అది పీక్కొచ్చుకుంటాం. పీక్కొచ్చుకొని సన్నగా తరిగి ఉడకబెట్టి ఆ జొన్నలు కొంచెం వేపుకొని పెనాలు తెల్లగా వస్తాయి కదా, అవి మీ మిక్సీకి వేసుకొని పెట్టుకుంటాము. ఉల్లిగడ్డ అవి కోసి పెట్టుకొని కరివేపాకు అన్నీ వేసుకొని రెండు బ్యాళ్ళు ఉడకబెట్టుకుంటాం కదా, ఆ బ్యాళ్ళు
బ్యాళ్ళు కంది బ్యాళ్ళ, పెసర బ్యాళ్ళ?
కంది బ్యాళ్ళు కంది బ్యాళ్ళు ఉడకబెట్టుకొని అవి ఇవి
కంది బ్యాళ్ళే.
అవి కానీ వేసుకుంటారు, శనగ కానీ వేసుకుంటారు.
అంతా కలుపుకొని వట్టి కారం వేసుకొని నెయ్యి వేసుకుంటాము, రొట్టె చేసుకొని తింటాము మేము.
బా సూపర్. నెయ్యి, కందిపప్పు, ఆకుకూర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్ని కూడా మనకి పోషకాలు ఇచ్చే ఆహారమే అది. ఖచ్చితంగా జొన్న రొట్టె అంటే ఇంకా శక్తివంతమైంది. సో ఈ ఆకు మనకు రోగ నిరోధక శక్తి ఇంకా పెంచుతుంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా మనం పిల్లలకి తినిపించాలి, మనము తినాలి.
సంవత్సరానికి ఒక్క తూరన్నా ఇది తినాలంట,
సంవత్సరానికి ఒక్కసారైనా ఈ ఆకు అనేది మనం తినాలి అనేది.
తినాల. ఆ కార్తీలో తింటే మనకు బాగుంటది. అప్పుడే ఇది బాగా ఎగురొస్తుంది. ఎండల కాలం లేదా కన్నే పోతుంది ఆకు, ఉండదు.
ఇప్పుడు తీసుకొని వండి దాన్ని అట్లనే అతను గుద్దుసుకోపోరి.
ఇప్పుడు తినచ్చా? ఈ టైంలో తినచ్చా?
ఎప్పుడన్నా తినొచ్చక్క, ఎప్పుడైనా
ఎప్పుడైనా తినొచ్చుకో.
ఇట్లాంటి వల్ల
తినొచ్చు.
అంటే ఇప్పుడు నా దాకా లేదక్క, ముదిరిపోయింది అది.
తీసుకొని ముదిరింది
అదే ముదిరి ఉంది ఎక్కువ, ఆకు ముదిరి ఎక్కువ ఉంది.
పూత
జుట్లు జుట్లు
ఆకు ముదిరింది.
పూత వచ్చింది ఇప్పుడు.
అన్నాక గిట్ల జుట్లు జుట్లు
కొంచెం తీసుకొని పోయి తినండి.
లేదక్క, పూత పూత
ఒకసారి టెస్ట్ చేసి చూడక్క అది.
చేయాలి మరి, ఖచ్చితంగా చేయాలి ఇది.
చేసుకోపోండి పెయ్యి.
ఇట్లా
మళ్ళా ఆరెద్ర కార్తీలో రండి, ఆరెద్ర
మనం ఆకుకూర ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవచ్చు. బాగుంది.
ఇట్లా ఇట్లా దల్లా ఉడకబెట్టుకొని బాగా సన్నగా తరగండి ఈలకత్తితోటి.
కార్తీలో రాండి మళ్ళా.
ఈలకత్తితో తరిగి ఈ ఇప్పుడు ఇట్లాంటివి ఉండదు, ఇట్లాంటి వల్ల
ముదురాకు తీసేయాల.
ఇవల్ల చేసుకోండి. ఇప్పటికి ఇప్పుడు ఇట్లాంటివి తీసేసుకొని ఇట్లా ఆకేసుకొని చేసుకోండి.
అవి వచ్చింటాయి కదా దాని అమ్మడి, అవి అట్లాంటివి తీసేసుకోండి.
అట్లా చేసుకోలే.
అట్లా ఉడకబెట్టుకొని.
ఇప్పుడు మేమేం పీకిస్తాము, నువ్వు చేసుకుంటానంటే
ఇది కొమ్మలే తీసుకెళ్తాలే, నాకు కొమ్మలు తీసుకెళ్తే పట్టుకోవడానికి ఈజీగా ఉంటది. ఆకు అయితే మళ్ళీ అక్కడి వరకు
మీరు
అంతేలే అంతేలే.
మోసుకెళ్ళి
ఏమన్నా ఆయుర్వేద మందులకి ఏమన్నా చెప్పగలరా?
ఏం లేదు.
ఏమన్నా ఇట్లా ఏమన్నా చెప్పి ఇంకొకరికి ఏమన్నా చెప్తారా అని అని అడిగా.
అట్లనే కాదు, నీకేమైనా తెలిస్తే.
మీకు తెలిస్తే చెప్పమ్మా.
ఈ మొక్క నుంచి అయితే
ఇది అండి, ఇది ఉత్తరేణి ఆకు. ఇది ఉత్తరేణి గురించి మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇది ఉత్తరేణి యాక్చువల్లీ చాలా చాలా విలువైన మొక్క.
తెలుసు మాకి.
ఇది మనకు ఇది ఏ రకంగా మనకు ఉపయోగపడుతుంది ఉత్తరేణి?
ఇది ఈ ఏర్లు అనేది ఇవి పండ్లు, మనము పళ్ళు తిక్కేకి పండ్లకి చాలా శక్తిని ఇస్తుందంట అనే మాట అయితే విన్నాను.
ఆడ కూర్చోండి కూర్చో.
నాకైతే ఇంకా తర్వాత అయితే తెలియదు.
నువ్వు నువ్వు చెప్పింది వంద శాతం నిజము. మనకి పంటి నొప్పి ఉన్నా, లేదంటే పళ్ళు కదులుతూ ఉన్నా, చిగుర్ల నుంచి రక్తం వస్తున్నా, చెడు వాసన వస్తున్నా, లోపల ఏమన్నా పుండ్లు వచ్చి మనకు చెడు వాసన వస్తుంటది కదా, అప్పుడు ఈ వేర్ని తీసుకొని బాగా కడిగేసి నీళ్లతో దాన్ని ఇట్లా నమిలి మనం పళ్ళతో మనం వేప పుల్లలాగా బాగా తిక్కినట్లయితే కనుక మనకు ఇవన్నీ మనకు పరిష్కారం అవుతాయి.
ఇవి దీనిలో ఇప్పుడు మనకి ఈ దంతాలు అనేది ఈ దంతాల కోసరానికి సిగర్లకి బలం ఇస్తుందట.
దవడలు కూడా గట్టి పడతాయి, బలం వస్తుంది. మనం వేప పుల్లతో నలభై రోజులు పళ్ళు తిక్కోవాలి. ఈ ఉత్తరేణి పుల్ల గాని, ఉత్తరేణి వేరు గాని, వేరు గాని పుల్ల గాని ఏదైనా గాని పన్నెండు ఇంచులు ఉండేటట్టు చూసుకోవాలి. పుల్ల అయితే పన్నెండు ఇంచులు ఉండాలి, వేరైతే ఎంత ఉన్నా పర్లేదు. మనకి దీంట్లో మనకి ఎక్కువ ఉంటది అనమాట పోషకాలు. అది తెంచి తినడం వల్ల తింటూ ఆ రక్తం ఆ రసం ఉంటది కదా, రసం నోట్లోకి పోయినా కూడా లోపల నురి పురుగులు ఉంటాయి కదా, అంటే కొన్ని మట్టి తిన్నప్పుడు పురుగులు వస్తుంటాయి మనకి, పచ్చి కూరగాయలు తిన్నప్పుడు కూడా పురుగులు పడుతుంటాయి.
పర్వాలేదు,
ఆ పురుగులు కూడా మనకి లెట్రిన్ ద్వారా వెళ్ళిపోతాయి అన్నమాట బయటికి.
వెళ్ళిపోతాయి.
ఇది మనకు ఈ రసం నోట్లోకి పోయినా కూడా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే ఇదిగోండి ఇట్లుంటది ఉత్తరేణి ఆకు. బాగా బాగా చూడండి, జూమ్ చేయండి కొంచెం. ఉత్తరేణి ఇట్లుంటుంది కదా, ఈ ఆకుతో కూడా మనము తోటకూరలాగా తాలింపు చేసుకొని తినొచ్చు. ఈ విషయం మీకు తెలీదు, ఆ నాకు కూడా ఈ మధ్య తెలిసింది.
తోటకూర మాకు తెలియదు.
అయితే నేను తెలిసిన తర్వాత దీనికోసం నేను చాలా ట్రై చేసినాను కానీ దొరకలేదు. ఆ ఇప్పుడు ఇక్కడ నాకు కనపడింది.
అదే ఇక్కడ నాకు ఇప్పుడు కనపడింది ఉత్తరేణి ఆకు. తోటకూర మనం ఎట్లా చేసుకొని తింటామో సేమ్ అట్లే కనుక ఉత్తరేణి ఆకు కూర తాలింపు చేసుకొని తింటే మనకు ఆరోగ్యానికి అంత మంచిది అనమాట. ఇది నాకు తెలిసింది. ఇది
ఈ మాట నువ్వు అన్నావు కదా, నేను ఎవరితో అన్నా గానీ దవిగ్గనంటే అనుకో, మా ఊర్లోనా మాది మా ఊరు గుండాలే ఇది.
అవును,
గుండాలైతే నన్ను ఏమని పిలుస్తారు, పేరుతో పిలిచారు, గుండాలయమ్మ గుండాలయమ్మ అంటారు. ఈ అమ్మకి తిక్క బట్టి అన్ని చెప్పిందంటారు నన్ను.
కానీ ఇది మన ఆయుర్వేదం డాక్టర్లు చెప్తున్నారు. నాకు ఆయుర్వేదం డాక్టర్లు ఎక్కువ చెప్పేది వింటాను నేను, ఆయన వాళ్ళని చూస్తాను, వాళ్ళని కలుస్తుంటాను ఎక్కువ. నేను మా ఇంట్లో ఏం రోగం వచ్చినా, ఈవెన్ పచ్చకామెర్లు వచ్చినా, పెద్ద పెద్ద రోగాలు వచ్చినా కూడా నేను పోయేది ఆయుర్వేదం డాక్టర్ దగ్గరికి, మన ఇంగ్లీష్ డాక్టర్ల దగ్గరికి నేను పోను. వాళ్ళు చెప్పే విషయాలే నేను మీతో చెప్తున్నా.
అది మళ్ళీ ఇంకో చిన్న వంకాయలు కాస్తాయి చూడు.
అవును, నేల వంగ అంటారు, నేల
నేల ములక్కాయలని. ఆ వంకాయ ఒక మనకు దగ్గు లేసినా, ఒక జ్వరం వచ్చినా దాంట్లోకి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని అది దంచి అది అంతంత ఉంటలు వేసుకొని మింగినా గానీ మనకి బాగుంటదంట, మంచిది.
ఆరోగ్యానికి మంచిది దగ్గు తొందరగా తగ్గుతుంది, మనకి శక్తి కూడా వస్తుంది.
పిల్లలకి గాని దగ్గు లేసిందంటే అది తినిపించినారంటే మనకు పెద్దోళ్ళకి గాని పిల్లలకి గాని అది చాలా మంచిదంట.
అవును,
అట్లా మనం ఈయన ఎప్పు- నేను ఒక ఇద్దరితో ముగ్గురితో అన్నాను, నన్ను తిక్కలేసిపోతే దిక్కు తెలియదని అన్నారు.
లేదు లేదు, అది మంచిది. చాలా మందికి తెలియక మనల్ని పిచ్చోళ్ళు అంటారు కానీ అది వాళ్ళకి తెలియక వాళ్ళ పిచ్చి అది.
ఆ దాంట్లోనే విటమిన్స్ అంత విటమిన్స్ ఉందట ఆ వంకాయ.
నేను ఇంకొక విషయం చెప్పనా, ఇది ఈ మున్- ఈ అది ఆకు ఇవ్వండి అన్న, ఏది ఒక మంచి పెద్ద ఆకు ఇవ్వ.
ఆనందం చెట్టు.
ఆమ్దం చెట్టు. మీకు ఆమ్దం గురించి ఏమన్నా తెలుసా?
ఆనందం గురించి అయితే నాకైతే తెలియదు, కానీ మీరే చెప్పండి.
ఇప్పుడు నేను చెప్తా. ఈ ఆమ్దం ఇది చూడండి, ఆమ్దం ఆకు ఇది. ఇది ఆమ్దం ఆకు. ఇది ఆముదం ఆకుకి మీకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉంటాయి, గుజ్జు తగిలి ఉంటది లోపల, గుజ్జు తగ్గిపోయి లేదంటే మామూలుగానే నరాల నొప్పులు వచ్చి కండల నొప్పులు వచ్చి మోకాళ్ళ దగ్గర నీకు నొప్పులు ఉన్నట్లయితే ఈ ఆకుకి బాగా ఆవ నూనె రాయాల. ఆవ నూనె రాసేసి అంటే కొంచెం పెన్న మీద పెట్టి వేడి చేసి అది ఇట్లనే పట్టి పెట్టి మనం బట్ట పెట్టి కట్టేసినామంటే మనకు మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి అన్నమాట.
మోకాళ్ళ నొప్పులు.
ఈ ఆముదము అంత బాగా లోపల ఉన్న గుజ్జు లేని వాళ్ళకు కూడా అది బాగా పటిష్టం చేస్తుంది, నొప్పి తగ్గించి మనకు మళ్ళీ రిలీఫ్ ఇచ్చేస్తుంది అనమాట.
కొంచెము
వాపులు వచ్చిన నొప్పులు నువ్వు ఏదైనా కానీ నొప్పి ఉందంటే ఎక్కడైనా కానీ మన శరీరంలో ఎక్కడైనా కానీ మనకు ఈ ఆముదం నొ- నొప్పులు ఉన్నాయంటే మనం ఆవాల నూనె దీన్ని కట్టించాల.
కాదు మేడాల కాడ కానీ అట్లా కట్టుకోవచ్చు. ఉమ్.
అంటించేసి పెనం మీద ఇట్లా పెట్టి బాగా వేడి చేసి అది కొంచెం గోరువెచ్చగా ఉంటది కదా, అట్లా కొద్దిగా వెచ్చ వెచ్చగా ఉన్నప్పుడే పెట్టి కట్టేస్తే ఆ నొప్పి అంతా గుంజి ఇడుస్తుంది అనమాట. మీరు రాత్రి పూట, పొద్దున పూట, రాత్రి పూట అట్లా మూడు పూట్ల కట్టేస్తే మీకు నొప్పులు వెళ్ళిపోతాయి.
కాదు, ఆవు నూనె కాకుండా బరగొడ్డు నూనె అవి వేసుకోవచ్చా?
ఆవు నూనె కాకుండా నువ్వుల నూనె, ఆ, ఆవాలది నూనె దొరుకుతది.
నువ్వుల నూనె.
ఒకవేళ మనకు ఆవాల నూనె అందుబాటులో లేదంటే మనకి నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. నువ్వుల నూనెతో గానీ మనం అట్లా కాళ్ళకి కట్టి కట్టి
అంటే ఆవాల నూనె నువ్వు ఇప్పుడు చెప్పేది?
ఆవాల నూనె, ఆవాల నూనె మనకి బజార్ లో దొరుకుతది.
కాదు, ఆవు నూనె అంటే నేను ఆవు నెయ్యి
ఆవుది కాదు, ఆవు నెయ్యి అంటారు అది. ఆవు నూనె కాదు, ఆవు నెయ్యి వేరే, బరగొడ్డు నెయ్యి వేరే.
కుసుమ నూనె ఉంటది, ఆవాల నూనె
ఆ అట్లా ఆవాలతో తయారు చేసిన నూనె నువ్వుల నూనె గాని కట్టుకోవచ్చు.
కానీ కట్టుకోవచ్చు.
ఇంకా మన తెల్ల జల్లెడ ఉంటది కదా, తెల్ల జల్లెడకు కూడా మనకి ఎక్కడన్నా తల నుంచి పాదాల వరకు ఎక్కడ నొప్పి ఉన్నా గానీ ఆ తెల్ల జల్లేడుకి కొంచెము నువ్వుల నూనెలో వేసి మరగబెట్టి సన్న మంట మీద మరగబెట్టాల. ఆ నూనె రాసినా నొప్పి తగ్గిపోతది. అది ఆకు తీసుకొని సేమ్ దీనిలాగానే ఆకు ఇట్లా పెట్టి కట్టు పెట్టేసినా కూడా మనకి జల్లెడాకుతో కూడా నొప్పులు అనేవి తగ్గిపోతాయి.
పడిపోయిన వాళ్ళు కానీ లేస్తారా తిరుగుతారా?
నేనైతే నువ్వు నమ్ముతావు లేదో, ఒక చోట గుళ్ళో పూజ చేస్తూ చేస్తూ రాయి స్లిప్ అయ్యి ఇట్లా కింద, లేదంటే నువ్వుల నూనె వాడాల. నువ్వుల నూనె ఏమైతుందంటే నర నరాల్లో వెళ్ళిపోతుంది అది. తెల్ల జల్లెడ కేసు కట్టినా కూడా నీకు ఆ దారి లేకున్నా కూడా నీకు లోపల చర్మంలో అది దారి సృష్టించుకొని పోయి నీకు ఆ వాపు, ఆ వాతము, ఆ నొప్పి అవన్నీ కూడా తీసేస్తుంది అనమాట.
పీకుతాయేమని
ఏం పీకవు, చల్లగా ఉంటది నీకు. పెట్టినప్పుడు అప్పుడే ఉడుకుడుకు అనిపిస్తుంది కానీ వేడి వేడిగా.
మొన్న జ్వరం వచ్చింది.
నా నా నన్ను అడిగితే రెండు రోజులు వాడి చూడు, ఇది ఇన్ని రోజులు ఎట్లా భరించినావు, రెండు రోజులు వాడి చూడు, నీకేమన్నా తగ్గింది అనుకో ఇంకా నువ్వేం పర్వాలేదు, తగ్గలేదు అనుకో డాక్టర్ దగ్గరికి పో. ఇంకోటి దీ- నీకు వాపు వచ్చింది ఇట్లా చక్క పెట్టు కాలు.
వాపులు ఏంది, పట్టీలు అన్ని తీసి పాడేసింది ఊరు.
అంటే చూస్తున్నా నీకు గుంత పడుతుందేమో అని చూస్తున్నా.
ఇంకా ఇవాళ తగ్గినారు అంత కూర్చొని.
ఓ మొన్న
ఈ నువ్వు దీంతో పాటు బార్ల పిండి అని దొరుకుతది, బార్ల పొడి, బార్ల బియ్యం తెలుసా నీకు?
తెలుసు.
ఆ బార్ల బియ్యం గి నీళ్లు బాగా తాగు. బాగా ఇన్ని ఓ రెండు చెంచాలు బార్ల బియ్యం వేసి ఓ రెండు లీటర్ల నీళ్లు వేసి బార్ల బార్లీ బార్లీ అంటే దొరుకుతాయి నీకు, బార్ల బియ్యం దొరుకుతది.
దొరుకుతాయి చూడు.
ఉమ్. నువ్వు బార్ల బియ్యం నీళ్ళు ఇన్ని ఓ రెండు చెంచాలు వేసి ఓ లీటర్ నీళ్ళు వేసి బాగా ఉడకబెట్టేస్తే నీకు చిక్కగా గంజిలాగా అవుతుంది. ఆ గంజికి నీళ్లు కలుపుకోవాలి మళ్ళా. నువ్వు నీళ్లు కలుపుకొని బాగా ఓ రెండు మూడు లోటాలు బాగా తాగు. ఫుల్ ఆ నీళ్లు తాగిన ఎంత తాగితే నీకు ఆ వాతం అట్లా వెళ్ళిపోతుంటది చూడు, అది నీరు. అది ఆమెకు ఇది ఉబ్బొచ్చింది, ఇదంతా వెళ్ళిపోతది, వాపు అంతా వెళ్ళిపోతది.
వాసినాయి
నీకు ఎప్పుడైనా కానీ నువ్వు బార్లీ నీళ్లు ఇది నువ్వుల నూనె తోటి నువ్వు చేసుకో, ఖచ్చితంగా పోతది. ఆమ్దామాకన్నా వేసుకో, తెల్ల జిల్లెడన్నా వేసుకో.
జ్వరం వచ్చి చికెన్ కూడా నొప్పులు వచ్చినాయి.
ఆహా.